చాణక్య నీతిలో మగాడి మనశ్శాంతి గురించి చాణక్యుడు పేర్కొన్నాడు. పలు కారణాలతో మాగాళ్లు జీవితంలో మనశ్శాంతి కోల్పోతారని చెప్పుకొచ్చాడు. అత్యంత గౌరవనీయమైన, జ్ఞానమైన ఉత్తమ వ్యక్తి ఆచార్య చాణక్యుడు. ఆయన చెప్పిన విషయాలు నేటికీ ఉపయోగపడతాయి. చాలా మంది తమ జీవితంలో చాణక్యుడి మాటలను గుర్తు చేసుకుంటారు. నేటి సమాజంలోనూ చాణక్యుడి నీతి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆయన జ్ఞానం, అనుభవం నుండి కొన్ని విషయాలు చెప్పాడు. మగవాళ్లు కొన్ని విషయాల కారణంగా మనశ్శాంతి నాశనం చేసుకుంటారని చాణక్యుడు చెప్పాడు. మనిషి తనకు లేనిదానిపై దృష్టి సారిస్తాడు. ఉన్నదానిపై దృష్టిని కోల్పోతాడు. మనిషి తన అవసరాలు, కోరికల మధ్య తేడాను గుర్తించలేడు. అతను ఇంకా సాధించాల్సిన వాటిని కోల్పోయే ముప్పును ఎదుర్కోవడం గురించి ఆందోళన చెందుతాడు. దానివల్ల అతను తన తెలివిని కోల్పోయే ప్రమాదం ఉంది. ఈ కారణంగా మనశ్శాంతి ఉండదు. ఒక వ్యక్తి కింద పని చేయడం చూసి మనిషి తన ఆత్మవిశ్వాసం కోల్పోయి తనను తాను తక్కువగా భావించుకుంటాడు. ఒక వ్యక్తికి తగినంత జ్ఞానం, కృషి ఉన్నప్పటికీ కులం, మతం, మూఢనమ్మకాల కారణంగా ఇతరుల కంటే తక్కువ పని చేయవలసి వస్తుంది. అతని జీవితంలో శాంతి నాశనం అవుతుంది. పదే పదే ఈ విషయాన్ని ఆలోచించుకుంటాడు. ఒక మనిషి నిరంతరం అనారోగ్యకరమైన ఆహారాన్ని తినడం, తన స్వంత ఆరోగ్యంపై చాలా తక్కువ శ్రద్ధ చూపడం వలన తన మనశ్శాంతిని కోల్పోతాడు. ఈ నిరంతర ప్రవర్తన ప్రతికూల ఆలోచనలకు దారితీస్తుంది. భయం, ఆరోగ్యానికి దీర్ఘకాలిక నష్టం కలుగుతుంది. దీంతో మనశ్శాంతి పాడు అవుతుంది. చాలా కోపంగా వాదించే భార్యను కలిగి ఉన్న వ్యక్తి ఎప్పుడూ వివాదాస్పద సంబంధంలో ఉంటాడు. అది అతని మనశ్శాంతిని కోల్పోతుంది. ఎప్పుడూ ఇల్లు గొడవలతో నిండి ఉంటుంది. ఏం చేయాలనుకున్నా చేయలేకపోతాడు. కొడుకు విధేయత చూపడానికి నిరాకరిస్తే, బయటి ప్రపంచంలో అతని బోధనలను గుర్తించడంలో లేదా గౌరవించడంలో విఫలమైతే మనిషి మనశ్శాంతి దెబ్బతింటుంది. అలాగని పిల్లలు తమను సరిగా పెంచలేదని చెబితే మనశ్శాంతి పూర్తిగా నశించిపోతుంది. ఏ మగాడూ తన కూతుర్ని వితంతువుగా చూడకూడదు. ఆ స్థితిలో ఉన్న మనిషి ఆ తర్వాత జీవితంలో ప్రశాంతంగా ఉండలేడు. జీవితాంతం బాధపడుతూ ఉంటాడు. నా కూతురి జీవితం ఇలా అయిపోయిందేంటని బాధలో బతుకుతాడు.